మార్కు సువార్త రెండో అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనములు చూద్దాం. యేసు మరలా గలిలయ సరస్సు తీరమునకు వెళ్ళెను. జనసమూహము అంతయు అచటికి చేరెను. యేసు వారికి బోధింపనారంభించెను. పిదప ఆయన వెళ్ళుచు సుంకపు మెట్టుకడ కూర్చుండియున్న అల్ఫయు కుమారుడగు లేవి అను వానిని చూచి, నన్ను అనుసరింపుము అని వానిని పిలిచెను. అతడు అట్లే లేచి యేసును అనుసరించెను. యేసు అతని ఇంట భోజనమునకు కూర్చొనియుండగా అనేక మంది సుంకరులు పాపులు ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ ఆ పంక్తియందు కూర్చొనియుండిరి. ఆయనను వెంబడించుచున్న వారిలో ఎక్కువ మంది ఇట్టివారున్నారు. దానిని చూచిన ధర్మశాస్త్ర బోధకులగు పరిసయ్యులు కొందరు, మీ గురువు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భుజించుచున్నాడేమి అని శిష్యులను ప్రశ్నించిరి. అది విని యేసు వారితో, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. నేను నీతిమంతులను పిలవరాలేదు కానీ పాపులను పిలువ వచ్చితిని అనెను. మత్తయిని పిలవగానే తన పూర్తి సమ్మతిని వెల్లడించి క్రీస్తు ప్రభు అనుచరుడిగా మారటం మనకందరికీ స్ఫూర్తిదాయకం. అందుకే యేసు అతనికి ఎంత ఉన్నతమైన బాధ్యతను అప్పగించారో చూడండి. తప్పుడు లెక్కలు వ్రాసి వాని చేత సువార్తను వ్రాయించారు యేసు. ప్రభు తన సువార్తను వ్రాయించి నేటి గొప్పవారి లెక్కలో మత్తయిని ఒకరినిగా మార్చేశారు. కావున మనము కూడా ప్రభు కోసం జీవించాలి. ఆయనను ఇతరులకు ప్రకటించాలి. పాపి అయిన లెవి పునీతునిగా మారటం మనకు ఎంతో ప్రేరణ. మనము కూడా ఎవరితో ఉంటున్నాము, ఎవరితో సహవాసం చేస్తున్నాము అనేది ముఖ్యం. క్రీస్తు ప్రభుతో ఉన్నప్పుడు మనకు ధన్యత వస్తుంది. అందుకే కీర్తన ఒకటి ఒకటిలో దుష్టుల సలహాలను పాటింపని వాడును, పాపుల మార్గమున నిలువని వాడును, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండని నరుడు ధన్యుడు అన్నాడు ప్రభు. కావున క్రీస్తుతో ఉన్నప్పుడు మనకంటూ ఒక విలువ, గౌరవం, మర్యాద దక్కుతాయి.